Welcome to NSR TV news. Dumping yard ఏర్పాటుకు వ్యతిరేకంగా సెల్ టవర్ ఎక్కిన ముగ్గురు యువకులు. అరెస్టు చేసిన తమ గ్రామస్తులను విడిచిపెట్టాలని లేదంటే కిందకు దూకుతామని బెదిరింపు. డంపింగ్ యార్డ్ను ఏర్పాటు చేయొద్దంటూ గుమ్మడిదల మండలం నల్లపల్లి, ప్యారా నగర్ గ్రామాల్లో కొనసాగుతున్న బంద్.
We want We want We want We want Dumping yard వెంటనే డంపింగ్ యార్డ్ వెంటనే డంపింగ్ యార్డ్ వెంటనే మాకొద్దు, మాకొద్దు.
Justice! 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 రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. డంపింగ్ యార్డు మాకొద్దు.
మాకొద్దు, మాకొద్దు.
డంపింగ్ యార్డు మాకొద్దు.
ఈరోజు మేము ఈ డంపింగ్ యార్డ్ ఉద్యమానికి వ్యతిరేకంగా మరి ఈ డంపింగ్ యార్డ్ వెంటనే రద్దు చేయాలని మరి ప్రభుత్వానికి వినయించుకుంటున్నాం. మరి వాళ్ళు రద్దు చేయని పక్షంలో మరి పోలీసు బలగాలను పెట్టి మమ్మల్ని ఆపాలని చూస్తే మొన్నలాగా రాత్రిపూట వచ్చి అరెస్ట్ చేసి మరి ఇబ్బందులకు గురి చేసినట్లయితే మరి టవర్ ఎక్కి దుంకనికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇది మా డిమాండ్ని ప్రభుత్వం వెంటనే స్పందించి మరి వాళ్ళు డంపింగ్ యార్డ్ క్యాన్సిల్ చేసుకోవడం అయితేనే మేము కిందికి వస్తాం, లేకపోతే ఇక్కడనే ఉండి ఇక్కడ నుంచి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం కూడా చేస్తామని మేము అందరికి చెప్తున్నాం. గ్రామ ప్రజలందరూ కూడా మరి ఈ ఉద్యమానికి మీరు ఊతమియ్యాలి. అందరం మరి ఇక్కడ వచ్చి నిరసన వ్యక్తం చేద్దాం. మాకు అందరూ మీరు సపోర్ట్ చేయాలని కోరుతున్నాము.
రైతు లేనిదే, రైతు లేనిదే, కాపాడుకుందాం పచ్చడి పంట పొలాలను, కాపాడుకుందాం పచ్చడి పంట పొలాలను. నిలిపివేయాలి డంపింగ్ యార్డ్ పనులు వెంటనే, నిలిపివేయాలి డంపింగ్ యార్డ్ పనులు వెంటనే, నిలిపివేయాలి డంపింగ్ యార్డ్ పనులు వెంటనే. We want, we want, we want. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. We want, we want, we want. జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై జవాన్.